Welcome to A9 TV. ప్రభుత్వ ఉద్యోగులై ఉండి అన్నం పెట్టే రైతు కోసం అండగా నిలవాల్సింది పోయి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించడం సరికాదన్నారు. తాము రైతు గొంతుకులు వినిపించడానికి వచ్చామని, అధికారులకు వినతిపత్రం అందించి వెళ్లిపోతామని చెప్పినా పోలీసులు అంగీకరించలేదని ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో భాగంగా ఒంగోలు నగరంలో రైతులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెట్టుబడులు మొదలు విత్తు నుంచి విక్రయం వరకు రైతుకు కావాల్సినవన్నీ వారి ముంగిటికే నాటి ముఖ్యమంత్రి జగన్ అందించారని, వ్యవసాయ పండుగలా మార్చారని, వ్యవసాయాన్ని దండగగా భావించే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీలను తొంగలో తొక్కారని, దగా చేశారని అన్నారు. ఖరీఫ్ సీజన్ దాటినా పెట్టుబడి సాయం 20,000 ఊసేలేదని, పంట మద్దతు దక్కడమే కష్టమవుతోందని, గత్యంతరం లేక దళారులకు విక్రయించాల్సిన వస్తోందన్నారు. చంద్రబాబు పాలనలో అన్నదాత దుఃఖీభవ అన్న పరిస్థితిని తీసుకొచ్చారని మండిపడ్డారు. ఇది మంచి పద్ధతి కాదని ముంచే ప్రభుత్వమని ఎద్దేవా చేశారు.
ఆత్మీయులైన పాత్రికేయ మిత్రులకు నమస్సులు. పెద్దలారా, ఆత్మీయులారా, వైఎస్ఆర్ గారి పరిపాలన 5 సంవత్సరాలు రైతు రాజ్యం నడిచింది. తర్వాత జగనన్న పరిపాలనలో 5 సంవత్సరాలు రైతు రాజుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో రైతు పాలన నడిస్తే ఇప్పుడు వచ్చినటువంటి పాలకులు రైతు ఆ రోజు రైతే వెన్నుముక ఈ రాష్ట్రానికి అనుకుని జగనన్న వైఎస్ఆర్ గారు పరిపాలిస్తే ఆ రైతు వెన్నుముక విరిచి పరిపాలిస్తున్నటువంటి పాలన ఈరోజు కొనసాగుతుంది. నిజంగా కూడా ఆ రోజు విత్తనాలు ఇచ్చిన, ఎరువులు ఇచ్చిన, వ్యవసాయ పనిముట్లు ఇచ్చిన 90% సబ్సిడీకి ఇచ్చి, రైతు భరోసా లాంటి పథకాలు ఇచ్చి, రైతుకు కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు కల్పించి, రైతు ఎవరి దగ్గరికి వెళ్ళి దేగి అనుకుండా రైతు భరోసా కేంద్రాలు ఏర్పరిచి ప్రతి గ్రామ పంచాయతీలో రైతుకు గిట్టుబాటు ధర కల్పించి, పంటలకు నష్టం వస్తే ఉచిత పంటల బీమా కల్పించి రైతును ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రైతు అదే ఆశించాడు. వీళ్ళు చెప్పిన హామీలు నమ్మారు. 20,000 ఇస్తాం, 30,000 ఇస్తాం, రకరకాల హామీలు ఇస్తే నమ్మారు రైతులు. ఈరోజు రైతులు కోరుకుంటున్నారు, అయ్యా నువ్వు ఇచ్చే డబ్బుగా దేవుడి గరిగా మా రైతు జీవితాలని నాశనం చెయ్యకు అని. ఈరోజు ఆ రైతులకు న్యాయం చెయ్యాలని ఏ ప్రభుత్వం అయితే ఈరోజు రైతులకు వ్యతిరేకంగా వెళుతుందో ఆ ప్రభుత్వాన్ని రైతులంతా కలిసి ప్రశ్నించి నిలదీసి రైతుకు న్యాయం చేసేలా పోరాటం చేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడానికి ఈరోజు సంకల్పించింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి అందరూ ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి పెద్ద ఎత్తున వేలాదిగా రైతులతో కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని వస్తే రైతులు వినతి పత్రం తీసుకోవడానికి కూడా కలెక్టర్ గారు సిద్ధంగా లేరు. జాయింట్ కలెక్టర్ గారు అంతకన్నా సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం కనుక, రైతులంటే ఈ ప్రభుత్వానికి నచ్చదు కనుక అధికారులను కూడా లేకుండా పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, రైతులకి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల మీద చర్చించండి, ఈ రైతులకి ఈ రకంగా న్యాయం చేయండి అని అడగడానికి వచ్చాం. మేము ఎక్కడ ధర్నా చేయడానికి రాలేదు, నిరసన చెప్పడానికి రాలేదు, ఎక్కడ కూడా మేము ఆందోళన చేయడానికి రాలేదు. కేవలం వచ్చింది రైతులకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వం దృష్టి కంటే కలెక్టర్ గారి దృష్టికి తేవడం, కలెక్టర్ గారి దృష్టికి తేవడం అంటే రైతులకు న్యాయం జరగాలని కోరుకోవడం. ఒక రైతులకు న్యాయం జరగాలని కోరుకొని ఒక వినతి పత్రం ఇద్దామని వస్తే శాసనసభ్యులు, మాజీ మంత్రులు, సాక్షాత్తు జెడ్పీ చైర్మన్, ఈ జిల్లా ప్రథమ పౌరురాలు అమ్మ ఇక్కడే ఉంది, ఈ జిల్లాకి ప్రథమ పౌరురాలు ఆమె వచ్చింది. ఇంతమంది నాయకులు వచ్చారు, మాజీ మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, ఎమ్మెల్సీలు వచ్చారు. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈ జిల్లా ప్రథమ పౌరురాలతో కలిసి వస్తే ఆ వినతి పత్రం తీసుకోవడానికి కూడా అధికారులు సిద్ధంగా లేరంటే ప్రభుత్వం నుంచి ఎంత గొప్ప ఆదేశాలకు వచ్చాయో అర్థమవుతుంది. వాళ్ళ ఆదేశాలు రాకపోతే తలా ఒక దిక్కుకి వెళ్ళిపోరు. తలా ఒక దిక్కుకి వెళ్ళిపోయారంటే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పేటటువంటి సమాచారాన్ని, మెసేజ్ని ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారు. ఏదేమైనా కూడా మా నాయకుడు ఆనాడు రాజశేఖర్ గారు, మా ప్రీతమ నాయకుడు ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు రైతే రాజుగా పరిపాలించాడు. మరలా రైతును రాజును చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులతో కలిసి కంటిన్యూస్గా పోరాటాలు కొనసాగిస్తుంది. రైతు రాజును చేసేంత వరకు మా పోరాటాలు కొనసాగుతాయని కూడా తెలియజేసుకుంటున్నాం.